ఈరోజు నేను Brushing అసలు ఎంత ఫ్రీక్వెంట్గా చేయాలి, ఎప్పుడు చేయాలి, ఎలాంటి టూత్పేస్ట్ వాడాలనేది వాటి గురించి చెప్తాను. So brushing at least two times a day చేస్తే మంచిది. తక్కువ చేస్తే మనకి బ్యాక్టీరియల్ ఓవర్ గ్రోత్ వచ్చాయి, cavities ఫామ్ అవుతాయి. ఎక్కువగా చేస్తే కూడా మంచిది కాదండి. ఎక్కువగా టూ హార్డ్గా చేస్తే కూడా పళ్ళు అరిగిపోవడము, ఎనామిల్ డ్యామేజ్ అవ్వడం జరుగుతుంది. అండ్ వెరీ ఇంపార్టెంట్, మనం ఏదైనా ఎసిడిక్ ఫుడ్స్ కానీ డ్రింక్స్ కానీ తిన్న వెంటనే మనం బ్రష్ చేయకూడదు. అట్లీస్ట్ థర్టీ మినిట్స్ తర్వాత చేస్తే మంచిది. సో ఇమీడియట్గా చేయడం వల్ల ఇంకా ఎనామిల్ ఎక్కువ దెబ్బతింటుంది. మనం ఉపయోగించే పేస్ట్లో ఫ్లోరైడ్ ఉందా లేదా చూసుకోండి. ఫ్లోరైడ్ కూడా is good for your teeth. అంటే జెంటిల్గా at least two minutes brush చేయడం అనేది ఇంపార్టెంట్. ఎక్కువ బ్రష్ చేసినా, హార్డ్గా బ్రష్ చేసినా కూడా ఎనామిల్ అనేది తొందరగా అలిగిపోయి వాళ్ళ టూత్ సెన్సిటివ్గా అయిపోతాయి, గమ్ డిసీజెస్ తొందరగా వస్తాయి. బ్రష్ని కూడా every three to four months change చేయడం అనేది కూడా మంచిది. సో ఎక్కువ కాలం ఒకే బ్రష్ యూజ్ చేయడం వల్ల కూడా మన ఎఫెక్టివ్నెస్ తగ్గడంతో కాకుండా మన టూత్ అండ్ గమ్స్ కూడా డ్యామేజ్ అవుతాయి.